Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
నంద్యాలలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి ఫరూక్, టీడీపీ పరిశీలకులు ఆలం నర్సనాయుడు పాల్గొన్నారు. అయ్యలూరు గ్రామంలో లబ్ధిదారులకు నేరుగా పెన్షన్లు అందజేశారు. చంద్రబాబు నాయుడు పెన్షన్ను 200 రూపాయల నుంచి 1000 రూపాయలకి, ఆ తర్వాత 2000 రూపాయలకు పెంచారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం 4000 రూపాయలకు పెంచిందని వారు అన్నారు. 3 నెలల బకాయిలతో కలిపి 7000 రూపాయలు పంపిణీ చేసినట్లు తెలిపారు. భర్త చనిపోయిన మహిళలకు కూడా కొత్త పెన్షన్లు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విజయవంతమైనందుకు వారు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి తెదేపా నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒకసారి ఫోటో సార్.
నెక్స్ట్ చెప్తారు చెప్తారు సార్. మా ప్రభుత్వం బాగుంది కదమ్మా.
Okay sir.
Okay, బాగున్నాడు.
నన్ను కొద్దిగా వెనక్కి రా, నాకు వెనక్కి వెనక్కి.
ఒకసారి అందరికి చూడు. Okay right.
ఇక్కడ చూడుమా.
సార్, ఒకసారి ఎంచండి సార్ అది.
ఇందిరమ్మ, ఇందిరమ్మ కరెక్ట్ ఇచ్చారు.
ఈరోజు 12, 13, 14, 14 నెలలు మీరు మాతో పాటు భాగస్వాములై మమ్మల్ని వెంబడిస్తూ, మేము సంక్షేమ ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీరు కూడా పాల్పంచుకుంటూ, గత సంవత్సరం జూలైలో, జూను, మేలో పెండింగ్ ఉండే పెన్షన్తో కలుపుకొని 7000 ఇచ్చాం. జ్ఞాపకం ఉంది. దాన్ని కంటిన్యూ చేస్తూ ఈరోజు దాదాపుగా 14 నెలలు అయింది. మరి గతంలో ఆయన అధికారం ఉన్నప్పుడు బొచ్చు పెరుకుంటాడే ఆయన పేరు ఏమో తెలియదు నాకు, జగన్మోహన్ రెడ్డి. 3000 పెంచడానికి ఎన్ని రోజులు చేసినాడు? 5 ఏళ్ళు పట్టింది. 2000 నుంచి 3000 చేస్తా అన్నాడు. సరే, అందరూ ఆనందంగా సంతోషంగా ఉన్నారు, పాపం ఇస్తాడు లేమో కానీ కాలయాపన అయిపోయింది, 5 సంవత్సరాలు అయిపోయింది, పవర్ లేకుండా పోయింది. మరి మేము చెప్పిన మాట చెప్పినట్లు మాట నిలబెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈ రోజు వరకు కూడా దీన్ని కొనసాగిస్తూ, దీంతో పాటు రేపు రైతు బంధు, ఇది కూడా ప్రతి రైతు కూడా కౌలు రైతుతో సహా కలుపుకుంటే రేపు కానాల గ్రామం, ఇంచుమించు గ్రామం అంతా గ్రామం, అది కూడా అయ్యలూరు గ్రామం చాలా పెద్ద గ్రామం. ఈరోజు విడో పెన్షన్స్ ఎవరైతే భర్తలు కోల్పోయిన మహిళలు ఉన్నారో వారికి 22 మందిని ఈరోజు గుర్తించి వారికి 4000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది.
మేము కొత్తగా నిర్ధారించిన వాళ్ళకి 20 మందికి ఇచ్చినాము, 22 మందికి పెన్షన్లు అయితే సచివాలయం నుంచి పెంచుతున్నారు. ఇది కూడా పెన్షన్లే, మీరు కూడా భాగస్వాములుగా మాతో పాటు ఉన్నారు. మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చూస్తూ ఉన్నారు. మరి ఆ నంద్యాల కానీ రాష్ట్రంలో కానీ అభివృద్ధి కార్యక్రమాలు సూపర్ 6 ఏదైతే చెప్పినారో అన్నీ ఇంకా రేపు ఆగస్ట్ 15th bus ప్రయాణం ఉచితంగా మహిళా బిడ్డలకు ఇస్తుండే ప్రయాణం ఆఖరిగా 6 స్కీమ్స్ అయిపోతాయి. గ్యాస్ అంతా ఉంది. కొన్ని ఇబ్బందులు వచ్చినాయి గ్యాస్లో. డబ్బు మనం తర్వాత వారు గ్యాస్ ఇచ్చిన తర్వాత డబ్బు తీసుకోవడంలో డిలే అయింది. కాబట్టి ప్రభుత్వం మళ్ళీ దాన్ని పునః ఆలోచించుకొని మనమే ముందు డబ్బు కట్టేసి గ్యాస్ ఇస్తామనే ఆలోచన కూడా రావడం జరిగింది. అది కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
నంద్యాల మండలం ఏంటి అయ్యలూరు గ్రామంకి గౌరవ మంత్రివర్యులు ఫరూక్ గారితో పాటు సుపరిపాలన ముందడుగులో ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు గ్రామం అంతా ఇల్లు పర్యటించడం జరిగింది. అలాగే 1వ తారీఖున ప్రొద్దున్న నుంచి ఏవైతే పెన్షన్లు ఉన్నాయో వివిధ రకాల పెన్షన్లు కూడా ఇంటికి వెళ్ళి ఇవ్వడం కూడా జరుగుతుందనే విషయాన్ని మీ ముందు తెలియజేసుకుంటున్నాం. ఒక్కసారి ప్రజలందరూ కూడా ఇంతకుముందు ప్రభుత్వానికి ఇప్పుడున్న కూటమి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి వ్యత్యాసంగా చూడాల్సిన అవసరం ఉందని సవినయంగా మనవి చేసుకుంటున్నాం. ఒక్కసారి పెన్షన్ విధానాన్ని చూస్తే ఎప్పుడో ఈ పెన్షన్ అనేది అప్పటి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన ఈ పెన్షన్ పథకాన్ని అంచెలంచెలుగా పెంచిన ఘనత మా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని మీ ముందు తెలియజేసుకుంటున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఒక్కసారి 2000, తర్వాత 3000 చేసి తర్వాత ఈరోజు 4000 పెన్షన్దారులకు ఇస్తున్నామనేది మీ ముందు తెలియజేసుకుంటూ, అలాగే వికలాంగులకి 6000, తర్వాత 10,000, 15,000 పూర్తిగా అంగవైకల్యం చెంది మంచానికి పరిమితం కూడా 15,000 ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇంత కష్టకాలంలో గత 5 సంవత్సరాలు సైకో ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైన విషయం మీ ముందు తెలియజేసుకుంటున్నాం. చెప్పిన మాట తప్పకుండా ఈరోజు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నారన్న విషయం మీకు తెలుసు. అలాగే ఈ ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా కూటమి ప్రభుత్వం కల్పిస్తుందన్న విషయం మీ ముందు తెలియజేసుకుంటూ.
తొలి అడుగు కార్యక్రమంలో మా మంత్రివర్యులు, సంక్షేమ శాఖ, న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి, మా సార్ నాయుడు గారికి, అబ్జర్ గారికి, మండల కన్వీనర్ విశ్వనాథ్ గారికి, చంద్ర గారికి, ఇక్కడ వచ్చిన మీడియా పేపర్ విలేకరులకు, అందరి మీడియా వాళ్ళకి అందరికీ, మా ఏపీఎం సార్, మన PD Sudhakar sir, MRO Srinivas sir గారికి, దీని సంఘం ప్రెసిడెంట్లు విజయశేఖర రెడ్డి గారికి, అబ్బూర్ గారికి, ఇక్కడ వచ్చేసిన ఐదు గ్రామ ప్రజలందరికీ, విద్యాభూషణ్ గారు మా సీనియర్ నాయకుడు, మాకు శ్రేయోభిలాషి, మా అన్నలాంటి వాడు, ఆయన మాకు ఎప్పుడు సహకరిస్తుంటాడు. ఇక్కడికి ఇచ్చేసి అందరి ప్రజానీకానికి నా యొక్క నమస్కారం. మా ఊరు కార్యక్రమంలో మా ఫరూక్ సార్ ఉన్నంతసేపు ఏ సమస్యలు ఉన్నా మా ఫరూక్ సార్ ఉన్నంతసేపు అన్ని పరిష్కరించగలనని ఖచ్చితంగా కరాఖండిగా చెప్తున్నాను. మా సార్ ఉన్నంతసేపు ఏ రోడ్లు కానీ ఏవి కానీ పెండింగ్ లేకుండా డ్రైన్ అడిగినారు, అవి కూడా కంప్లీట్ చేస్తాను. మా సార్ ఉన్నంతసేపు మాకు ఇబ్బంది లేదు, మా ఫరూక్ సార్ గారు ఉన్నంతసేపు మాకు ఇబ్బంది లేదు. మా పైన నారా మా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మొన్ననే 30 లాక్స్ ఫండ్స్ మా ఫరూక్ సార్ గారు ఇచ్చారు. రోడ్స్ వేసాం, డ్రైన్ వేసాము. మళ్ళా ముందు అడిషనల్ గా ఎక్కువ ఫండ్స్ ఇస్తే ఐలూరులో ఈ 2-3 మంత్స్ ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తారని చెప్పి ఇక్కడికి చేసిన మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.